భద్రాద్రి జిల్లా చర్ల మండలంలో పోడు భూముల సమస్య మళ్లీ ప్రాధాన్యత సంతరించుకుంది. న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో డివిజన్ కార్యదర్శి సతీష్ అటవీశాఖ చైర్మన్ పోడెం వీరయ్యకు వినతి పత్రాన్ని సమర్పించారు. మామిడిగూడెం 62, 65 సర్వే నంబర్లలో 95 మంది, దుమ్ముగూడెం మండలం గడ్డోరిగట్టు గ్రామస్తులు 58, 59 సర్వే నెంబర్లో సంవత్సరాలుగా సాగు చేస్తూ వస్తున్న పత్తి పంటలను ఫారెస్ట్ అధికారులు పీకేశారని వారు ఆరోపించారు. ఈ విషయంపై ఐటీడీఏ పీఓ పూర్తి స్థాయిలో విచారణ చేసి న్యాయం చేస్తానని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఆ హామీ అమలు కాలేదని పేర్కొన్నారు. గడ్డిరుగట్టుకు స్వయంగా వచ్చి జాయింట్ సర్వే చేస్తానని సోమవారం ప్రజా దర్బార్లో మాట ఇచ్చినా పీఓ రాకపోవడంతో ఆదివాసీ గ్రామస్తులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పోడు సమస్య పరిష్కారంపై కోట్ల ఆశలతో ఎదురుచూస్తున్న గిరిజనులకు న్యాయం జరిగేలా తక్షణ చర్యలు తీసుకోవాలని న్యూ డెమోక్రసీ నాయకులు డిమాండ్ చేశారు.
14 రోజులల్లా అసలు విడుదల చేయాలి, కానీ 14 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా ఈ కేసు వాయిదా వేశారనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. కొద్దిగా ఈ ఏడుగురు దాని మీద కూడా మీరు మాట్లాడాలి.
వాళ్ళు టీవీ పేషెంట్లు సార్, అసలు పంపించట్లే వాళ్ళని.
కొద్దిగా టీవీ పేషెంట్ ఉన్నారు మొత్తం కూడా. ఈ మామిడిగూడెం గడ్డూరు గట్టు మాత్రం మీరు ఒక రోజు రావాలి. పీఓ గారేమో ఇవాళ వస్తానని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి హైదరాబాద్ పోతా ఉన్నారు.
గూడెము మహిళలని ఫారెస్ట్ వాళ్ళు తీసుకెళ్లారు. తెలవకోకుండా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. సుజాత, కమల మేడం వాళ్ళని సస్పెండ్ చేయాలా, వాళ్ళని మా ఆడోళ్ళని విడుదల చేయాలి. 15 రోజులు కూడా అయిపోయినాయి, ఇంకా విడుదల చేయలేదు. కేసులన్నీ తీసేయాలని కోరుతున్నాం. ఈఓ గారు ఈరోజు వస్తామన్నారు, రాలేదు. చేస్తే సీసీ గారు సోమవారం వస్తామని చెప్పారు. కోటేలతోటి ఎదురు చూస్తూ ఉన్నాము సార్. మాకు దేవుడు మా భూములు మాకు ఇప్పియాలి సార్, మిమ్మల్ని కోరుతున్నాం.
గడ్డూరుగట్ట మేము పత్తి చేనులు పెట్టామండి. పెట్టినా కూడా పత్తి మొత్తం పీకేశారు. మరి ఈరోజు పిఓ వస్తానని చెప్పారు, పిఓ కూడా రాలేదు. పిఓ కోసం ఎదురు చూస్తున్నాము. ఉండి ఉండి ఫోన్ చేస్తే ఎందుకు రావట్లేదని ఫోన్ చేస్తే మేము రాము, సోమవారం వస్తామనేసి చెప్పారని చెప్పారు. ఎలాగైనా పిఓ గారు రావాలి, మా బోర్లు చూడాలి, మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుతున్నాం.